ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత నాలుగు నెలల క్రితం నుంచి మంచి సెలవేంద్రి ఇక్కడ మా స్వర్గీయులు గుండూరు సుబ్రహ్మణ్యం రాజు గారి సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో గత మూడేళ్లుగా మనం చాలా సక్సెస్ఫుల్గా చేస్తూ వస్తున్నాం దాంట్లో భాగంగా ఈ ఒక ఇది మూడు నెలలు పూర్తయి నాలుగు నెల ప్రారంభం అయింది ఈ సంవత్సరం దీన్ని మనం చాలా చక్కగా అంటే ఈ ఒక మార్కెట్ ఏరియాలో చాలా ఎక్కువగా అంటే ఎక్కువ మంది తాగుతున్నారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది ఎందుకంటే పన్నెండు నుంచి పదిహేను గ్రాములు ప్రతిరోజు తాగుతున్నారంటే ఇక్కడ బాగా వాటర్ బాగా తీసుకున్నట్టు మంచి పాయింట్ కూడా మాకు దొరికింది ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఇక్కడ కలగ చేసిన గుండూరు సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఎందుకంటే వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు వాళ్ళ పాప అమెరికాలో కూడా డాక్టర్గా విధులు నిర్వహిస్తూ వాళ్ళ సంపూర్ణ సహకారంతో ఒక మనం గూడూరులో గూడూరు వాసిగా ఇక్కడ ఏదో చేయాలని అంటే ఎండాకాలం పది మందికి దాహత తీర్చాలన్న మంచి ఉద్దేశంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది దీని ప్రారంభం కూడా ప్రజా డాక్టర్ అయిన అంటే అందరికీ అందుబాటులో ఉండే దేవుళ్ళతో సమానమైన మా డాక్టర్ రోహిణి మేడం గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది చాలా సక్సెస్ఫుల్గా కూడా గత మూడేళ్ల నుంచి కూడా మేము రోహిణి మేడం గారి కడే ఈ ఒక సెలవేంద్రాన్ని ఏర్పాటు చేయిస్తున్నాం చాలా సంతోషమైన విషయం ఆ మేడాకార మనం ప్రారంభించిన తర్వాత పుష్కలంగా జరుగుతూ ఉంది మొదటి రోజు కూడా మనం ఒక వెయ్యి మందికి గుగ్గుళ్ళు పులిహారం కూడా ఏర్పాటు చేయటం జరిగింది ఈరోజు లాస్ట్ రోజు కూడా ఒక ఐదు వందల మందికి మంచి పౌష్టికాహారాన్ని గుగ్గుళ్ళు మన పులిహారాన్ని అందజేయడం జరుగుతుంది దీనికి ఎందుకంటే పైన ఎక్కడున్నా కూడా మా సుబ్రహ్మణ్యం గారు ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరూ కూడా అందరూ ముఖ్యంగా ఈ ఒక ఐశేష రోడ్లో ఈ ఒక పళ్ళ అందరూ కూడా ఇక్కడ సహకరించారు ఎందుకంటే ఏదైనా క్యానులు లేనప్పుడు వాళ్ళు క్యానులు పట్టి పెడతామైతే అని ఇక్కడ మనిషికి అంటే మనం ఒక మనిషిని పెట్టినా కూడా వాళ్ళకి మంచి సహకారం అందించి నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా రోజు చుమ్ముకోవటం తుడుచుకోవటం ఇక్కడ మంచి వాతావరణంలో అందరికీ మంచి నీళ్లు అంటే మినరల్ వాటర్ ప్రతి ఒక్కరికి దానికి ఇక్కడ పనులంగళందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా మునుముందు ప్రతి సంవత్సరం ఈ ఒక సెలవేంద్ర ఇదే ప్లేస్లో ఉంటుందని ప్రగతి సేవా సంస్థ తరఫున తెలియజేస్తూ మా కొండూరు సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం మనం ఇక్కడే పెడతామని చెప్పిన సంతోషిస్తూ ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్తూ ఇంతకు చక్కటి అవకాశాన్ని సేవా సంస్థేసిన వాళ్ళ కుటుంబ సభ్యుల సేవా సంస్థ ఆధ్వర్యంలో గత నాలుగు నెలల నుంచి కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న మార్కెట్ దగ్గర తల్లివేంద్రం ఏర్పాటు చేసిన కొండూరు సుబ్రహ్మణ్యం శ్రేష్డు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరిబాబు గారు ఈ తల్లివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రైతు సేవా సంస్థ ఆధ్వర్యంలో గుళ్లూరు పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ చేస్తున్న మా అధ్యక్షుడిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను లక్షాకాలలో చాలామంది చాలామంది ఇబ్బంది పడ్డారు దానికి రెండు మూడు పాయింట్లు ఏర్పాటు చేసి రాజకీయ సేవా సంస్థ ప్రజల దాహార చాలా గొప్ప విషయం అదేవిధంగా మీరు మన సొంత సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకాలను రాజుబాబు గారి గత పట్ల కొంత మార్కెట్ సెంటర్లో ఈ ఏర్పాటు చేసిన నేను అభిమానిస్తున్నాను అదేవిధంగా ప్రైవేట్ సేవా సంస్థ సర్వీ చేయడంలో ముందు కొన్ని వేల కార్యక్రమాన్ని ప్రైతు సేవా సంస్థ ఏర్పడిన దానికి ఆర్థిక రైల్వే సేవ కార్యక్రమంలో చాలా గొప్పదిస్తాయి ఎందుకు కూడా తగిన సేవా సభ్యులు మొన్న మార్చిలో ఇక్కడ మార్చి సంఘం ప్రారంభించుకున్నాం నాలుగు నాలుగు నెలలుగా డిజందా ఈరోజు నిజం అదే ఉంది ఈ ప్రాంతంలో మాట సత్యం సభ్యులు కూడా ఒకరోజు ప్రారంభించింది చేయటం కాకుండా గత మూడేళ్ళ నుంచి వస్తుగా క్రమం తప్పకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో మంచి రద్దీ ప్రాంతంలో మంచి ఎండాకాలంలో చల్లని నీళ్ళు ఇవ్వడం అది కాకుండా కేవలం రోజు పెట్టడం కాకుండా ఒక గత మూడు నెలల నుంచి ఇదే ప్రాంతంలో పెట్టి పెట్టిన తర్వాత అవి కొనసాగించి చివరి రోజు కూడా మళ్ళీ నాకు మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కొత్త సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న మా అధ్యక్షుల వారు చంద్రశేఖర్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి బంధువులు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలు చేస్తున్నారు కార్యక్రమాల్లో భాగంగా ఈ గూడూరు టౌన్లో పల్లెల నుంచి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు వాళ్ళ దహన దాహాన్ని తీర్చేదానికి ప్రగతి సేవా సంస్థ ఇక్కడ మార్కెట్ సెంటర్లోను అక్కడ గడియారం సంబంధ సెంటర్లోనూ ఈ ఏర్పాటు చేశారు ఈ ఏర్పాటు చేస్తాను కొండూరు సుబ్రహ్మణ్యం గారి యొక్క జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారుడు హరి ఈ యొక్క కార్యక్రమాన్ని గత మూడు కుటుంబ సేత్ర గత నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ వైద్యుల యొక్క సహదని తీర్చినందుకు వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని మా ప్రైతి సేవ సంస్థ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుడు వారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ ఈ పండ్ల వ్యాపారస్తులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని దీన్ని ఇక్కడ నీటి వనరుని ఏర్పరుస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నిర్మిస్తున్నారు వైద్య సేవా సంస్థ ఆధ్వర్యంలో గుండూరు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో గత నాలుగు నెలలుగా గూడూరు ప్రజల గూడూరు చుట్టుపక్కల ప్రజల దాహార్తిని తీర్చి ఈ నాలుగు నెలల ఎండాకాలంలో వాళ్ళకు ఒక మంచి సేవలు అందించిన ఈ చలివేంద్రాన్ని ఈరోజు మూసివేత కార్యక్రమాన్ని చేపట్టాం ఆల్రెడీ వాతావరణం కూడా తలబడిపోయింది ఇంకా చలివేంద్రంతో పెద్ద అవసరం లేదు అందువల్ల ఈ చలివేంద్రాన్ని ఇంతటితో ముగించుకునే కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేశాం దాంతోపాటు ముగింపు కార్యక్రమాన్ని కూడా మనందరికీ ప్రజలకు తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది ముఖ్యంగా ఈ కొండూరు సుబ్రహ్మణ్యం గారి వాళ్ళ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రగతి సేవా సంస్థ తరఫున ఇట్లాంటి కార్యక్రమం జరపాలని వాళ్ళకి మంచి దేవుడు ఆదేశం కలగాలని కోరుకుంటూ సర్వ తీసుకుంటాం